అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు డబ్బు యొక్క ప్రాముఖ్యతను తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుత కాలంలో డబ్బు చాలా అవసరం. డబ్బు లేకుంటే ఎలాంటి పని కూడా అవటం లేదు. ఏ చిన్న వస్తువు కొనాలన్నా డబ్బు అవసరమే. డబ్బుతోనే అన్నీ ముడిపడి ఉంటున్నాయి. డబ్బు ఉంటేనే సమాజంలో గౌరవం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నవారికి డబ్బు గురించి పెద్దగా చింతించాల్సిన అవసరం లేదు. కానీ డబ్బు విషయంలో మాత్రం కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. చాలామంది డబ్బును ఎలా పడితే అలా పెడుతూ ఉంటారు. చాలామంది డబ్బును ఎలా పడితే అలా పెడుతూ ఉంటారు. ముఖ్యంగా డబ్బులు లెక్కించేటప్పుడు, ఖర్చు పెట్టేటప్పుడు కొన్ని రకాల తప్పులు చేస్తూ ఉంటారు. ఈ తప్పుల వలన లక్ష్మీదేవికి కోపం వస్తుందట. డబ్బులు మహాలక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉండాలి. కాబట్టి డబ్బుకు ఖచ్చితంగా గౌరవం అంటూ ఇవ్వాలి. డబ్బులు లెక్కించేటప్పుడు కొంతమంది నోటి తడి చేస్తూ ఉంటారు. ఇలా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవిని అవమానించడమే అవుతుంది. కొంతమంది డబ్బులను ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటారు. కానీ ఇది చాలా తప్పు అని, డబ్బులను ఎప్పుడైనా ఒకే చోట పెట్టాలని, ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదని అంటూ ఉంటారు. ఈ ప్రపంచమంతా డబ్బు చుట్టూ తిరుగుతుందని చాలామంది అంటారు. ఆ మాటల్లో నిజం లేకపోలేదు. మనిషి తన జీవితంలో అత్యధికంగా ప్రాధాన్యత ఇచ్చే వాటిలో డబ్బు ఒకటి. మన దగ్గర అవసరానికి మించిన డబ్బు ఉంటే ఇతరులకు సహాయం చేయాలి. ఆ డబ్బు వల్ల మనతో పాటు ఇతరుల జీవితాలు కూడా మెరుగుపడతాయి. అలా కాకుండా స్వార్థంతో ఎంత డబ్బు సంపాదించినా ఆ డబ్బు వల్ల ఎవరికీ ప్రయోజనం ఉండదు. డబ్బు అనేది కొన్ని అవసరాలను తీర్చే సౌకర్యం మాత్రమే. డబ్బే పరమావధిగా కష్టపడితే ఆ డబ్బు మనల్ని మూర్ఖులుగా తయారు చేస్తుంది. డబ్బు ధ్యాసలో పడి కుటుంబ సభ్యులకు సమయం కేటాయించలేకపోతే విలువైన క్షణాలను, మధురమైన జ్ఞాపకాలను కోల్పోయినట్లేనని గుర్తుంచుకోవాలి. కొందరు సంపాదించిన పొదుపు చేస్తూ చిన్న చిన్న సంతోషాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఉంటారు. మనం ఎంత సంపాదించినా అన్ని అవసరాలను డబ్బు తీర్చలేదు. డబ్బులను పర్సులో పెట్టేటప్పుడు ఎలా పడితే అలా నలిపేసి పెట్టకూడదు. దీని వలన డబ్బును అవమానించినట్టు అవుతుంది. సాధారణంగా అందరి దగ్గర పర్సులు ఉంటాయి. వాటిల్లో డబ్బులు, ఇంకా ఫోటోలు, కార్డులు ఇలా అవసరాన్ని బట్టి అన్నీ పెడతారు. అయితే ఈ పర్సు వలన ఆర్థికంగా ఇబ్బందులు గురి కావచ్చు. పర్సులో వేటిని పడితే వాటిని అస్సలు పెట్టకూడదు. వ్యాలెట్లో ఎలాంటివి ఉంచకూడదో తెలుసుకుందాం. డబ్బులను పర్సులో పెట్టేటప్పుడు ఎలా పడితే అలా నలిపేసి పెట్టకూడదు. దీని వలన డబ్బును అవమానించినట్టు అవుతుంది. ఎలాంటి మడతలు లేకుండా పెట్టుకోవాలి. చాలామంది అనారోగ్యంగా ఉన్నప్పుడు బయటకు వెళ్ళినప్పుడు మందులను కూడా పర్సులో పెడుతూ ఉంటారు. ఇలా పొరపాటున కూడా ట్యాబ్లెట్లని పర్సులో పెట్టకూడదు. అవసరమైతే వేరే జేబులో పెట్టుకోవడం మంచిది.
డబ్బుకు ఎప్పుడూ గౌరవం ఇవ్వాలి. డబ్బుకు గౌరవం ఇవ్వడం వల్ల మరింత ఆకర్షణ అవుతుంది. Thank you for watching. Please subscribe my channel.